శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క రథోత్సవం అలాగే కళ్యాణం కార్యక్రమం ఏదైతే ప్రతి ఏడాది జరుగుతూ ఉందో, మరి ఈ ఏడాది కూడా అంతే ఘనంగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు కానీ కైంకర్యాలు కానీ అన్నీ చక్కగా జరగాలని, వేల మంది వచ్చేటటువంటి భక్తులకి ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖలకి సంబంధించినటువంటి అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి మనం అన్నవరం దేవస్థానానికి దత్తత ఆలయంగా ఉన్నాం. అన్నవరం దేవస్థానం వారు కూడా పూర్తిగా ఏదైతే ప్రతి ఏడాది ఏర్పాట్లు నిర్వహణ చేస్తూ ఉన్నారో వాటికి సంబంధించి కూడా గడిచినటువంటి కాలంలో చేసినటువంటి కార్యక్రమాల్లో ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న లోపాలుంటే వాటిని సరిదిద్దుకుని చేయాలి అనేటువంటి దాని మీద కూడా చర్చించుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం ఇవాళ చూస్తే ప్రతిపక్షాలు ఆఖరికి దేవుళ్ళని కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఏదో ఒక రకంగా రాజకీయంగా లబ్ధి పొందాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మరి ఈవేళ మనం చూస్తే కొన్ని ఆలయాల మీద దాడులు కానీ, కొన్ని ఉత్సవాల్లో కూడా కొన్ని అవాంతరీయ సంఘటనల్ని సృష్టించేటటువంటి ప్రయత్నాలు కానీ చేస్తూ ఉన్నారు. మరి వాటన్నిటినీ కూడా ముందే దృష్టిలో పెట్టుకుని ఎక్కడ ఏ రకమైనటువంటి చిన్న లోపం కూడా రాకూడదు, కార్యక్రమం బాగా జరగాలి, వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా చక్కటి ఏర్పాట్లు చేయండి అని చెప్పి అధికారులందరికీ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి చైర్మన్ గారు భట్టర్ గారు కూడా వారి యొక్క సలహాలని సూచనల్ని అన్నింటినీ కూడా అధికారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే రథం తిరిగేటటువంటి రోడ్డు దగ్గర తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, రథానికి సంబంధించినటువంటి రిపేర్లు కానీ, ఆ రథాన్ని నడిపించేటటువంటి మన చక్రపాణి అన్న వీళ్ళు కానీ వాళ్ళకి అవసరమైనటువంటి ఏర్పాట్లని, ఇన్సూరెన్స్లు కట్టడం కానీ, ఇటువంటివి ఏవేవైతే జాగ్రత్తలు తీసుకోవాలో వాటన్నిటిని కూడా జాగ్రత్తలు తీసుకోమని చెప్పడం జరిగింది. వాటితో పాటుగా మరి బంధువులు, స్నేహితులు అందరినీ కూడా సహజంగా ఈ కార్యక్రమానికి ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా పిలుచుకుంటారు కాబట్టి మరి శానిటేషన్ అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్ విషయంగా గుర్తిస్తూ ఇతర పంచాయతీల నుంచి కూడా ఇక్కడికి సిబ్బందిని డిప్యూట్ చేయడం, అలాగే ముఖ్యంగా కోరుకొండ గ్రామ పంచాయతీలో RAJAHMUNDRY మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కూడా కొంతమందిని సిబ్బందిని ఇక్కడ డిప్యూట్ చేసి ఎక్కడ మరి పారిశుద్ధ్యం విషయంలో రాజీ పడకుండా జాగ్రత్తలు తీసుకోమని చెప్పి కూడా అధికారులకు చెప్పడం జరిగింది. అలాగే ఆర్టీసీ వాళ్ళు కూడా ఎక్కడెక్కడి నుంచి ఏ రకమైనటువంటి రూట్స్ని వేసుకోవాలో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, ఇట్లా ఆల్ డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి కోఆర్డినేషన్ అనేటువంటిది జాగ్రత్తగా చూసుకుని చేయండి అని చెప్పి అందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. సో కార్యక్రమం ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా నడుస్తుంది అని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈ మధ్య కాలంలోనే ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులతో మరి అన్నవరం దేవస్థానంలో బోర్డు మెంబర్గా నియమితులైనటువంటి తాడి రజనీ గారు కూడా మరి ఈ ఉత్సవం నిర్వహణకు సంబంధించినటువంటి ఏర్పాట్లో కూడా చురుకైనటువంటి పాత్ర తీసుకుంటారు. వారితో పాటుగా గత ఏడాది ఏ రకంగా అయితే మనం ఫెస్టివల్ కమిటీ ఒకటి నిర్మించుకోవడం జరిగిందో, అదే మాదిరిగా ఈ ఏడాది కూడా ఒక ఫెస్టివల్ కమిటీని కూడా వేయడం జరుగుతుంది. బోర్డు డైరెక్టర్ గారు అలాగే ఫెస్టివల్ కమిటీ అన్నవరం దేవస్థానం వారి యొక్క కోఆర్డినేషన్తో ఉత్సవం బాగా జరిగేటట్టుగా చూసుకుంటారు. అలాగే ఈ ఆలయానికి సంబంధించి కూడా కొన్ని శాశ్వతమైనటువంటి పనులు చేయాలి అనేటువంటి ప్రతిపాదనలో మరి అధికారంలోకి వచ్చినటువంటి రోజు నుంచి కూడా ప్రయత్నాలు చాలా చిత్తశుద్ధితోనే చేస్తూ ఉన్నాం. బట్ కాస్త మధ్యలో కోవిడ్ రావడం కావచ్చు, కొన్ని కారణాల రీత్యా అనుకున్న స్థాయిలో వాటి యొక్క కార్యరూపం దాల్చడంలో కాస్త వెనకబడి ఉన్నాం. బట్ డెఫినెట్గా వాటిని తొందరలో మెటీరియలైజ్ చేస్తాం. వాటన్నిటినీ కూడా ఏవేవైతే కొన్ని వర్క్స్ అనుకుంటా ఉన్నాం, కొన్ని టీటీడీ నుంచి కానీ కొన్ని ప్రభుత్వం నుంచి కానీ కొన్ని శాంక్షన్స్ని తీసుకొచ్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం. అలాగే అన్నవరం దేవస్థానం బోర్డు మెంబర్గా నియమితులైనటువంటి రజనీ గారిని కూడా అదే కోరాను. అన్నవరం దేవస్థానానికి సంబంధించినటువంటి ఈఓ గారు అధికారులతో కావచ్చు, చైర్మన్ గారు రోహిత్ గారితో కావచ్చు, స్థానిక శాసనసభ్యులతో కావచ్చు, వాళ్ళందరితో కూడా కోఆర్డినేట్ చేసి మీ ముఖ్యమైనటువంటి మీ మీద మీ భుజస్కంధాల మీద ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే మన కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేయాలి. ఈ ఆలయానికి సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే కొన్ని అక్కడక్కడ ఉన్నాయో వాటిని మరి